అమ్మోళ్ళు ఇక్కడ ఎందుకు వచ్చినారు ఏమి?
నేను పుట్టిన నుండి తీసుకొస్తా.
నువ్వు పట్టుకోద్దే, నువ్వు పట్టుకోద్దే, నువ్వు ఊరికే చెప్పు, నువ్వు పట్టుకోద్దు, నువ్వు పట్టుకోద్దు.
అనంతపురం జిల్లా kalyandurgam తాలూకా,
ఉండండి ఒక సెకండ్.
అనంతపురం జిల్లా kalyandurgam అక్కదేవతలు ఎట్లా వచ్చినారు అని ఇది ఒక కోరిక. ఏడు సముద్రాల తోట పాల సముద్రంలో పుట్టిండే అక్కదేవతలు, ఏడు సముద్రాల పాలకుట్టులో పుట్టిండే బల్లి పలుకులు, బల్లిగుడ్లలో పోలే రామచిలకలై పుట్టిండే వాళ్ళు. రామచిలకలై ఎక్కడ మరిమానులు మరిమానులో కూర్చోండే వాళ్ళు. మర్రిమానులో ఉంటే ఎక్కడి నుండి వచ్చినారు? మర్రి వచ్చినట్ల ఈశ్వరునికి జడలు వచ్చినట్ల. అప్పుడు ఏడు సముద్రాలు దాటి ఈ తోటకు వచ్చిన తర్వాత అప్పుడు ఏం చేసినారు? వంకంట ఏటంట చెట్లంట గుట్లంట పోతుంటే కారాకు బద్దాకు కారకాయ చెట్టు బారకాయ చెట్టు కొరుక్కుంట తినుకుంట రామచిలకలై వచ్చినారు వీళ్ళు. రామచిలకలై వచ్చినప్పుడు ఎక్కడ వచ్చినారు? ఇక్కడ శ్రీశైలం మల్లికార్జున స్వామి కొండకు వచ్చినారు. మల్లికార్జున స్వామి కొండకు వచ్చినప్పుడు మల్లికార్జున స్వామి కొండకు వచ్చినప్పుడు అప్పుడు మల్లికార్జున స్వామి ఏమన్నాడు? మీరు ఆడవారు ఇక్కడ అవద్దండి, మీరు ఆడవారు వెనుకపోవాలా అని ఎందుకన్నారు? మేము పోయేకి లేదు అన్నాము.
వాయిస్ వినిపించదు.
మేము ఏమిస్తున్నారు, మాకు ఏమిస్తున్నారంటే అప్పుడు ఇక్కడ దూరం దేవులో దేవుమూలకు పోండి అంటే దేవుల మూలకు పోయినట్టు పాతాళ గంగ చూపిస్తున్నారు. అప్పుడు పాతాళ గంగలో వాళ్ళు తానాపలు చేసి అక్కడ గృహాలకు పోయి అక్కడ మల్లేశంకో అక్కడ ఆ స్థలంలో ఉంటారు. మల్లేశం గుండి వచ్చి అప్పుడు అక్కడ నుండి వచ్చి అల్లపుకొండ, బెల్లపుకొండ, జవారుకొండ, జాజుకొండ, జాజుకొండ నుండి గుత్తికొండకు వచ్చినారు. గుత్తికొండ నుండి ఎక్కడ వచ్చినారు? దూరం దేశాన బొంతల కొండకు పోయినారు. బొంతల కొండ నుండి ఎక్కడ పోయినారు? వైకుంఠం బసవేశ్వర కొండకు పోయినారు, ఒంటి కొండకు పోయినారు, పిచ్చికుప్ప కొండకు పోయినారు. అప్పటి నుండి ఎక్కడి నుండి వచ్చినారంటే కామన్ కొండకు వచ్చినారు వాళ్ళు. కామన్ కొండ నుండి ఏం చేసినారు? ఆడ అక్కడ బొమ్మాయి ఉన్నాడు. బొమ్మయ్య నేను కొండ పుట్టినాడు, కొండ పుట్టినాడు, నేను పుట్టినాను, నేను పుట్టినాడు, కొండ పుట్టినాను అంటాడు. లేదయ్యా నాన్నమామ నువ్వు మాకు నాన్నమామ అంటావాడు అంటే అప్పుడు ఏం చేసినారు? పెద్ద పెద్ద బామ్మలు తలజుట్టు చేసినారు, కొసరు బామ్మలు నెడ్డాములు చేసినారు, కట్టని పురుగు చేతి పెద్దలు చేసినారు, ఇల్లరికి బాబులు మెడదండలు చేసినారు. అప్పుడు మెడదండలు తీసుకొని పారేస్తే అప్పుడు ఆయన గుండ్లా దూరినాడు బొమ్మయ్య. అప్పుడు నీదే ఇది కొండ అంటే చెప్పినారు. అప్పుడు కామన్ కొండ అన్నారు. ఆ కామన్ కొండ నుండి ఎక్కడ వచ్చినారు? వైకొండకు పోయినారు. వైకొండకు నుండి ఎక్కడ పోయినారు? బసవేశ్వర కొండకు పోయినారు. బసవేశ్వర కొండ నుండి ఎక్కడ పోయినారు? గుత్తి దీనికి మైసూరు కొండకు పోయినారు. మైసూరు కొండ నుండి ఎక్కడ ఉన్నారంటే ఇక్కడ మన మిచ్చిరికుప్ప కొండ వచ్చినారు. మిచ్చిరికుప్ప కొండ వచ్చి అప్పుడు ముందుకు పారు చూస్తే కుందరపు కొండ కాని వచ్చింది. కుందరపు కొండ కాని వచ్చినప్పుడు ఇక్కడ పోతే ఎట్లుంటుందో తలవేంపలు చేసుకొని తలారు పోసుకొని ఏడు కోట్లు ఇటు చూస్తుంటే ఏడు అంటే ఏడు పద్నాలుగు కోట్లు కాని వచ్చిన వాళ్ళకి పద్నాలుగు పాల్గొండలు వస్తే అప్పుడు కుందరపంపు దానికి పోయి ఏట్లాడి బంగారు గిరిగలు తెచ్చుకుంది అమ్మ. ఆ బంగారు గిరిగలు ugadi పండుగ పెట్టేది ఆ బంగారు గిరిగలు. అప్పుడు ఆయమ్మ ఎవరో మహాదేవతలు వాళ్ళు ధర్మశులు కాదంటే అప్పుడు కొలుసా తుండు కొలుకున్న తుండు అప్పుడు బంగారు ఇచ్చి అప్పుడు కొలుసులో కొట్టి ఒడ్లని కింద పోయి కొట్టాను సుత్తిగా కొట్టేదానికి అప్పుడు ఏం చేసినారు? అప్పుడు వాడికి కడుపు నొప్పి చేసింది, నా కాళ్ళు నొప్పి చేసింది, మళ్ళా చేయాలంటే నేను అట్లా వచ్చాయట. అప్పుడు ఆవుల మంగప్ప వచ్చినాడు, వచ్చి రాసుకుంటూ వచ్చినాడు. అప్పుడు ఏంటంటే పద్నాలుగు దినాలు బాయిలోకి వెళ్తే వాడిదే బంగారు, లేకపోతే మీదే బంగారు అంటాను. అంటే అప్పుడు ఎవరు మన యాదవ తీసుకొని అప్పుడు మనం తీసుకొని బాయిలోకి వేసినప్పుడు ఏడాది పద్నాలుగు దినాలు బావిలో ఉంటే అప్పుడు పద్నాలుగు దినాలు బయటకు వచ్చినాక అప్పుడు నీది బంగారు నీది వస్తువులు అంటానప్పుడు రామచిలుకలో ఎక్కువైన వాళ్ళు రామచిలుకలో ఎక్కిపోయి రామచిలుకలో ఎక్కిపోయి పోయి రామాయణం పెట్టి అప్పుడు పారి చూసినప్పుడు వాళ్ళు ఏం చేసినారు, ఎక్కడ చేసినారు అంటే అప్పుడు ఇక్కడ పాల్వాయి కట్టుకొచ్చి పాల్వాయి కట్టుకొచ్చి పాల్వాయి కట్టల నిజ రూపం ఏమంటే అప్పుడు ఒక ఎల్లక ఏడు కుండలు ఏడు కుండలు అప్పుడు ఆ కుండలు తాగి పాల్వాయి చెరువులో పాల్వాయి నింట పాలు చెరువు నుండి చెరువులో పాలు చెరిపితే అప్పుడు పాల్వాయి కట్టాలి ఉండేది. అప్పుడు పాల్వాయి కట్ట కింద నిర్ణయం ఉండాలంటే నేను అప్పుడు పేరు పెట్టినారు వాళ్ళు. అప్పటి నుండి ఎక్కడ వచ్చినారు మన మునిగాని రోడ్డుకి పాల్వాయి కట్టుకొని వచ్చి ఎవరికైనా పిల్లల సంతానం అలాంటి పాలు కావాలంటే అటు వచ్చిన తర్వాత అప్పుడు పాల్వాయి చేసుకుంటే పాలు కూడా ఎక్కువైనాయి. పాలు పట్టిన తర్వాత అప్పుడు అప్పుడు ఎక్కడ పోవాలంటే మాకు అక్కమ్మ కొండ గారు ఈశ్వరుడు కొండది ఈశ్వరుడు వచ్చి అప్పుడు కొండ పుట్టినావు, నేను పుట్టినాను, నేను పుట్టినాను, కొండ పుట్టినాను నాగేంద్రుడు ఈ కొండకి చుట్టేసుకుంటే అప్పుడు మన కావెల్లమ్మ తాటా తలగా పెట్టుకొని నాగతిని గీసింది. నాగతిని గీసిన తర్వాత మనకి ఇదే సొంపు, ఇదే ఒక కొండ మనకి ఆ కొండ మనకి మెచ్చలేదు, ఇదే కొండ మెచ్చిన కొండది, దేవతలు మెచ్చిన దేవాదాల కొండ అని ఇదే కొండ అని. అప్పుడు ఏం మన నిర్ణయం ఏమంటే ఊపుడు కొండకు పోయి ఉయ్యాల కొండకు పోయి అప్పుడు పిల్లల సంతానానికి ఎవరన్నా కానీ ఇక్కడ వచ్చి గంగ పూజ చేసుకొని ఉయ్యాలు కట్టుకొని ఉయ్యాలు కట్టుకుంటే పిల్లల సంతానానికి అప్పుడు అక్కదేవతల కొండ, అప్పుడు ఈశ్వరుడు ముందు ఈశ్వరుడు కొండ, ముందు అక్కదేవతల కొండ. వాళ్ళు ఎక్కువ వచ్చినారంటే పిల్లల సంతానం కానీ కోరికలు కానీ ఏమన్నా మన మంగోలు కానీ కుటుంబాలు కానీ చదివించితే.
ఇక్కడ ముగ్గురు కూర్చున్నారు.